24 న్యూస్ కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం అనంతపల్లి గ్రామ శివారులో ఉన్న స్వర్ణదుర్గ ఆశ్రమం వద్ద ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలోకి త్రాచుపాము ప్రత్యక్షమైంది.
స్వర్ణదుర్గ ఆశ్రమంలో స్వర్ణదుర్గమ్మ తల్లి ఆలయంతో పాటు శివాలయం, సుబ్రహ్మణ్య స్వామి ఆలయం, ఆంజనేయ స్వామి ఆలయం, నవగ్రహాల ఆలయాలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం దేవి శరన్నవరాత్రుల సందర్భంగా నిత్య అన్నదానం, కార్తీక మార్గశిర మాసంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఆదివారం మార్గశిర ద్వాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులు వెళ్లిపోయారు. అనంతరం సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలోకి తాచుపాము ఒకటి వచ్చి సుబ్రహ్మణ్య స్వామిని చుట్టుకొని పడగ విప్పి బుసలు కొట్టింది. ఉదయం నుంచి సుబ్రహ్మణ్య స్వామిని చుట్టుకొని సర్పం అలాగే ఉండిపోయింది. ఈ విషయం తెలిసిన స్థానికులు అక్కడికి వచ్చి సుబ్రహ్మణ్య స్వామి ఈ విధంగా వచ్చి తమకు ఆశీస్సులు అందిస్తున్నారని నమస్కరించి వెళ్లిపోయారు.
ఈ అనంతపల్లి తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం ఈ అనంతపల్లి గ్రామంలో స్వర్ణదుర్గాశ్రమంలో సుబ్రహ్మణ్య స్వామి గుడిలో దీపారాధన చేసి మాలకు వెళ్తుండగా ఈ సుబ్రహ్మణ్య స్వామి ఈ పాము వచ్చి ఇక సర్పం విప్పి అలాగే ఆడుతూ ఉంది. ఇప్పటి వరకు కూడా అలాగే ఉంది. దగ్గరికి వెళ్తే బుసలు కొడుతుంది. ఏమో అమ్మవారు ఇక నాగేంద్ర స్వామి ఇక వచ్చారని చెప్పేసి అని భక్తులందరూ వచ్చి చూసి వెళ్తున్నారు.
అంటే ఎన్ని గంటలకు వచ్చింది సార్ ఇది ఉదయం?
ఉదయం 7 గంటల నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా అలాగే ఉంది.
మీరు ఎన్ని గంటలకు చూసారండి?
నేను 8ంటికి నేను 8 గంటలకు నేను చూశాను.
Sir.
8 గంటల నుంచి ఇక అలాగే నేను నైవేద్యం పెట్టేంత వరకు కూడా అది అలాగే ఆడుతూ ఉంది.
Sir.
అది.
ఓకే.